INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత నిర్మూలనకై మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అధ్యక్షతన ప్రతిజ్ఞ నిర్వహించారు. మంగళవారం పాత మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో మెప్మా ఆర్పీలు, ఓబీలు, పలు సంఘ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని, పాఠశాలలకు కళాశాలలకు వెళ్లే విద్యార్థులు సక్రమంగా వెళ్తున్నారా లేదా అని పూర్తి సమాచారం తెలుసుకోవాలన్నారు. పిల్లలు డ్రగ్స్ మత్తులో పడి డ్రగ్స్ కు బానిసలుగా మారుతున్నారని, అలాంటి వారి పట్ల అధికారులకు సమాచారం అందించాలని ఆయన అన్నారు. నేను డ్రగ్స్ కు దూరంగా ఉంటానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు, సరఫరా చేసే వారి పట్ల సమాచారం తెలిసిన ఎడల అధికారులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామ్యం అవుతానని ఆర్పీలు, ఓబీలు, పలు సంఘ సభ్యులు పిల్లల తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajireddy, junior accounts officer Rajasekhar Reddy, AE Vikas, TPBO Deepika, senior అసిస్టెంట్లు Vani, Bhaskar, Srinivas, sanitary inspector Mahesh, Sadanandam, ICDS supervisor అపూర్వలతో పాటు పలువురు పాల్గొన్నారు.
అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
దేశవ్యాప్తంగా ఈ మాదక ద్రవ్యాల నివారణకు, ఉపయోగ నివారణకు ప్రతిజ్ఞను పాటించాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ఈరోజు మన జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మెప్మా సిబ్బంది, ఆర్పీఎస్ మరియు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ యొక్క సిబ్బంది ద్వారా ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతిజ్ఞ చేయడమే కాకుండా ఈ ప్రతిజ్ఞ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనం అందరం చూస్తున్నాం ఈరోజు చిన్న పిల్లలు అంటే 7th 8th school పిల్లలే ఈరోజు అనేక మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా గంజాయి మీరు చూస్తున్నారు. చిన్న పిల్లలు 8th 9th 10th నుండే దీనికి అలవాటు పడి బానిసలకు మారి వారి యొక్క కుటుంబాన్ని మరి వారి యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో రాబోయే తరాల్లో అంటే భావి భారతదేశం రాబోయే రోజుల్లో మన యొక్క యువతనే మన యొక్క దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞను కేవలం ఇక్కడి నుండే వదిలేయకుండా మీ యొక్క పిల్లలు, ముఖ్యంగా మనం ఉన్న నేబర్స్లో ఉన్న చిన్న పిల్లలు 10th intermediate వారి యొక్క ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా దయచేసి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క పిల్లల యొక్క నడవడిక ఏ విధంగా ఉంటున్నారు, చదువుకుంటున్నారా, చదువుపై శ్రద్ధ చూపుతున్నారా, స్కూల్స్కి వెళ్తున్నారా, మళ్ళీ స్కూలు కాలేజు పేరు చెప్పి ఇంకెక్కడికైనా వెళ్తున్నారా దృష్టి పెట్టి వారి యొక్క పిల్లల భవిష్యత్తుని కాపాడాలని కోరుకుంటాం. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.